ఓటు వేయాల్సిన వాళ్ళు చెయ్యి పైకెత్తి, చెయ్యి పైకెత్తండి, రాసుకుంటారు.
చిన్న అబ్జెక్షన్ సార్ మాది.
యానాది చెప్పండి.
చిన్న అబ్జెక్షన్ సార్ మాది. ఇప్పుడు మా పార్టీ తరఫున గెలిచి టీడీపీ పార్టీ తరఫున బీఫామ్ తీసుకొని ఇప్పుడు నామినేషన్ వేశారంటే ఆ ఎన్నిక ఎలా జరగదండి?
ఆ ఎన్నిక
అదే సార్ చెప్పిందండి. మా పార్టీ తరఫున గెలిచి ఈ రోజు మా పార్టీ తరఫున గెలిచి ఈ రోజు టీడీపీ బీఫామ్ మీద ఎలక్షన్ ఎలా కంటెస్ట్ చేస్తారండి? అదే
ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారం ఏముంటాయండి,
చెప్పండి సార్.
ఏ పార్టీ వాళ్ళైనా నిలబడచ్చు.
ఏ పార్టీ ఇప్పుడు ధిక్కరించారు
విప్పును ధిక్కరించి ఏమంటే విప్పును ధిక్కరించి ఓటు వేసేదానికి, ధిక్కరించి నిలబడేదానికి సభ్యులకు అధికారం ఉంది.
సార్?
వారి తర్వాత మీకు ఏమైనా అబ్జెక్షన్ ఉంటే మీరు వైఎస్ఆర్ పార్టీ తరఫున విప్పు కాబట్టి అబ్జెక్షన్ ఉంటే నాకు ఎలక్షన్ ఆఫీసర్కి మీరు నాకు 3 రోజుల లోపల కంప్లైంట్ ఇవ్వాలి.
ఇప్పుడే ఇస్తాం సార్ కంప్లైంట్.
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ముందు ఇంకా ఓటింగ్ జరగలేదు కదా, ఓటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు తీసుకోరండి, ఎలక్షన్ కౌంట్ ఇప్పుడు ఏం జరగదు.
సరే సార్, మీరు చెప్పారు కాబట్టి
అన్నీ అయిపోయిన తర్వాత 3 రోజుల లోపల నాకు మీరు అబ్జెక్షన్ నాకు రైజ్ చేయాలి, కంప్లైంట్ ఇవ్వాలి. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత విప్పు ధిక్కరణ చేశారా లేదని నేను చెక్ చేసుకుంటాను. చెక్ చేసుకుని సభ్యులకి నోటీస్ ఇస్తాం. వారం రోజులు టైం ఉంటుంది. నోటీస్ ఇచ్చిన తర్వాత వారి జవాబు వినాలి, వాళ్ళు ఏం చెప్తారన్నది వింటాము. విన్న తర్వాత మేము ఏం చేయాలనేది ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెట్టి వారి మీద యాక్షన్ తీసుకోవాలా వద్దా అనేది మేము నిర్ణయం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మీటింగ్ అనేది ఓన్లీ ఎలక్షన్కి సంబంధించి, ఎలక్షన్ ఓటు ఏ పార్టీ వాళ్ళు ఏ పార్టీకి ఓటు వేసినా కూడా చెల్లుబాటు అవుతుంది.
సార్ నేను అడిగింది అది కాదు సార్.
నాకు బీఫామ్ టీడీపీ వాళ్ళు ఇవ్వలేదండి,
అయితే మీరు చెప్పారు కదా సార్, టీడీపీ బీఫామ్ అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు టీడీపీ బలపరుస్తున్నాం అని చెప్పారు కదా వాళ్ళు.
టీడీపీ బీఫామ్ ఇవ్వలేదండి.
అదే నేను చెప్పింది దాని గురించి.
చెప్పేది కానీ టీడీపీ తరఫున నిలబడ్డాడు ఆయన.
టీడీపీ బలపరుస్తున్నాం అన్న తర్వాత నేను మాట్లాడా.
ఆగండి ఆగండి ఆగండి, యానంద్ రెడ్డి కూర్చొని చెప్తాను.
వాళ్ళు టీడీపీ బలపరుస్తున్నాం అని చెప్పారు.
ఇప్పుడు వారు ఏం చెప్పారు, అతను బలపరిచింది ప్రపోజ్ చేసిన అతను టీడీపీ ప్రపోజ్ చేశాడు అంతే. పార్టీ తరఫున ఓరల్గా ఎన్నైనా ఉండొచ్చు, రిటర్న్ గా నాకైతే బీఫామ్ ఇవ్వలేదు టీడీపీ. నేను చెప్తున్నాను కదా, మీకు ఇందాక కూడా చెప్పాను టీడీపీ వాళ్ళు బీఫామ్ ఇవ్వలేదు అన్నాను. టీడీపీ తరఫున ఏం నిలబడి ఇతను వైఎస్ఆర్ పార్టీ కదా, వాళ్ళకి నాకేం బీఫామ్ ఏమి ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు ఓన్లీ ఏంటంటే యానాద్ రెడ్డి గారి మధ్య వెంకట శివకుమార్ రెడ్డి మధ్య ఓటింగ్ జరుగుతుంది.
అలాంటప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద ఎలక్షన్ జరగద్ది.
ఏది
ఇండిపెండెంట్ అభ్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద ఎలక్షన్ జరగదు.
అంతే, ఆయన పార్టీ బీఫామ్ లేదు కాబట్టి ఇండిపెండెంట్ కిందనే లెక్క వస్తుంది.
అదే ఇవ్వలేదు కాబట్టి ఇంకా అదే అదే అదే.
సో ముందుగా యానాద్ రెడ్డి గారు 12వ వార్డుకి వారి ఓట్లు వేసేవాళ్ళు చేతులు.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ వైస్ చైర్మన్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీకి కందుకూరు యానాదిరెడ్డి గారు, శ్రీమతి బిట్రగుంట ప్రమీళమ్మ గారు ఇద్దరు నామినేషన్లు వేశారు. ఈ ఇద్దరిలో నామినేషన్ మేము ఓడిపోయినాం. అయినా మా పార్టీలో ఉండేవాళ్ళే మా పార్టీ తరఫున పోయి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఆ ఇద్దరు కూడా మా వాళ్ళే, వాళ్ళిద్దరు గెలిచారు. ఒకటి వచ్చి ఎర్రపల్లి శివకుమార్ రెడ్డి, శ్రీ పఠాన్ నసీర్ ఖాన్ అమ్మాయి ఇద్దరు గెలిచారు. అయినా వాళ్ళు ఈరోజు టీడీపీ పార్టీ సింబల్ మీద గెలవాల, వాళ్ళు ఇండిపెండెంట్గా గెలిచారు. అదే దమ్ము ధైర్యం వాళ్ళు కానీ ఉండుంటే టీడీపీ పార్టీ మీద సింబల్ మీద నిలబెట్టి కండవాలు వేసుకుని తీసుకుని వచ్చేవాళ్ళ. ఆ విధంగా చేయకుండా మాలోను మాలోను తగులు పెట్టాలని చూశారు తప్ప వాళ్ళేం ఇది ఏం కావాల ముగ్గురికి. ఈరోజు మేము 6 మంది ఉన్నా కూడా ఏ విధంగా పార్టీ ముందరు తీసుకుపోవాలని దాని మీద విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. దానికి ఏ విధంగా మేము తట్టుకుని నిలబడతాం అనేది వాళ్ళు చూస్తారు. ఇంకా ముందు ముందు రేపు జరగబోయే పంచాయతీ మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్లో ఏ విధంగా మేము ఎదుర్కొని మాట్లాడాలో అన్నీ మేము ముందుగా మా పెద్దలు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమారి గారి సూచన మేరకు మేము ఏ విధంగా ముందుకు పోవాలో అన్నీ ఆలోచిస్తాం.
Yeah.